నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
కవిడ ఉదయ్. నిన్నగాక మొన్న నేను పేపర్లో చూసినటువంటి క్రమంలో మా మిత్రుడు మధు అన్న ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవానికి అందులో ఆ వార్త చూసిన తర్వాత గుండెలు తరుక్కుపోయినాయి. ఒక ముప్పై ఆరు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తి చనిపోవడానికి గల ఆర్థిక పరమైనటువంటి కారణాలు తనను మనోవేదనకు గురి చేసి ఏకాంతంగా ఉండడం, అప్పులు, తర్వాత ఎలా సస్టైన్ అవ్వాలి, పిల్లల్ని ఎలా పెంచి పోషించాలనేటువంటి బాధ్యతను నెరవేర్చుకోవడంలో ఆర్థిక స్థిరత్వం లేకపోవడం వల్ల ఆయన క్షణికావేశంలో లేదా ఒంటరిగా ఉండడం మూలంగా ఆ బాధతోనే ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. వాస్తవానికి వాళ్ళు మానసికంగా దృఢంగా ఉండాలి, చాలా ధైర్యంగా ఉండాలి. సో ఇక్కడికి ఆ పేపర్ వార్త చూసి ఇక్కడికి రావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే వాళ్ళలో ఎంతో కొంత మేము ధైర్యాన్ని నింపాలనేటువంటి ఉద్దేశం. భౌతికంగా ఆయన మన మధ్యలో లేకపోయినా కానీ ఒక తండ్రిని కోల్పోయినటువంటి, ఒక భర్తను కోల్పోయినటువంటి కుటుంబానికి మా వంతు సాయంగా ఇక్కడ రైస్ వేయడం జరుగుతుంది. ఇది ఇక్కడనే కాదు, ఇలాంటి సామాజిక కార్యక్రమాలు మా మిత్రుడు మదన్న, ఇది హన్మకొండ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మదన్న, అలాగే నవీన్, తర్వాత ఇక్కడ నేను మా సైకాలజీ నుంచి Rakesh sir, Yakub sir and scientific student federation రాష్ట్ర అధ్యక్షుడు, ఇక్కడ స్థానికంగా మాకు ఇక్కడి వరకు తీసుకొచ్చినటువంటి మార్కండేయులు సార్కి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇలాంటి ఘటనలు ఎక్కడ జరిగినా కూడా మానవతా దృక్పథంతోనే ప్రతి మనిషి స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మనిషికి మనుషులమే మాత్రమే సాటి అవుతాం కాబట్టి ఆ మానవత్వాన్ని పెంపొందించుకునేటువంటి క్రమంలో ఇలాంటి కుటుంబానికి చేదోడు వాదోడుగా మీ సహాయ సహకారాలు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.